చికెన్ కర్రీ, బగారా రైస్, జొన్న కంకులు ఐటమ్స్ అదిరిపోయినాయి కదా. ఐటమ్స్తో పాటు లొకేషన్ కూడా సెట్ ఉంది. సిటీ ట్రాఫిక్ అండ్ పొల్యూషన్కి దూరంగా ఒక మారుమూల అడవిలో పీస్ఫుల్గా నిర్మానుష్య ప్రదేశంలో కొలీగ్స్ అందరం కలిసి ప్రశాంతంగా పార్టీ ప్లాన్ చేసుకున్నాం. మండే మార్నింగ్ మొదలు పెట్టామంటే మళ్ళీ సాటర్డే ఈవినింగ్ వరకు డ్యూటీ డ్యూటీ డ్యూటీకి బాక్స్ తీసుకుని వెళ్ళామా, పని చేసామా, తిన్నామా, మళ్ళీ వచ్చి పడుకున్నామా, మళ్ళీ పొద్దున్న లేచామా, మళ్ళీ స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ డ్యూటీ, ఇదే రిపీట్. ఇంత గందరగోళానికి ఒక్క రోజు అంటే సండే దొరుకుద్ది. ఆ వచ్చిన సండే కూడా ఇలా వచ్చి అలా మెరుపు తీగలా వెళ్ళిపోద్ది. ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలియదు. దొరికిన ఒక్క సండేనైనా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుందాం అని చెప్పి సిటీ అవుట్కట్స్లో పార్టీని అయితే సెట్ చేసి పడేసాం. సిటీ అవుట్కట్స్లో మంచి ప్లేస్ని వెతికి అక్కడ మొత్తం క్లీన్ చేసి గుడారాన్ని సెట్ చేసి పొయ్యినైతే ఏర్పాటు చేసాం. ఏ అకేషన్కైనా ముక్కలేందే ముద్ద దిగదు. ఫైనల్గా చికెన్ చేసుకుందామని చెప్పి ఒక బగాన్ని పొయ్యి మీద పెట్టి మంచిగా దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా మరిగి ఫ్రై అయిన తర్వాత వాటిలో మసాలా కూడా మంచిగా యాడ్ చేసాం. ఇదంతా ఫ్రై అయ్యే గ్యాప్లో మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం మంచిగా వేసి అంతా కలిపి మొత్తం ఫ్రై అయ్యే వరకు తిప్పి పెట్టుకున్నాం. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత పక్కన క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి దీంట్లో మొత్తంగా పడేసాం. దాంట్లో పెద్ద గరిటె పెట్టి అటు ఇటు తిప్పి మొత్తం ముక్కలకు మసాలా పట్టేంత వరకు కలిపి పెట్టుకున్నాం. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత దానిపైన మూత పెట్టి చుట్టుపక్కల ఉన్న కర్రలన్నీ తీసుకొచ్చి మంచిగా సన్నని సెగతో దాన్ని ఉడికించేసాం. ఇదంతా కుక్ అయ్యే గ్యాప్లో చికెన్ని మధ్య మధ్యలో ఓపెన్ చేసి దాన్ని మంచిగా కలుపుతూ చికెన్ ఎలా వస్తుందని ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తూ కొలీగ్స్ అందరం కలిసి మాట్లాడుకుంటూ సరదాగా సెటర్లు వేసుకొని టైంని అయితే గడిపేసాం. మధ్యలో ఓపెన్ చేసి సెవెంటీ పర్సెంటేజ్ పీస్ కుక్ అయిన తర్వాత దాంట్లో టమాటా, గరం మసాలా అన్నీ వేసి కలిపి మూత పెట్టుకున్నాం. చికెన్ ఉడికే గ్యాప్లో తెచ్చిపెట్టుకున్న జొన్న కంకులను కాల్చడానికి మొత్తం దానిపై పొట్టు తీసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం. చికెన్ మంచిగా బాయిల్ అయిన తర్వాత దాన్ని ఫైనల్గా కలిపి చికెన్ పీస్ ఉడికిందో లేదో చెక్ చేసి కావాల్సిన మసాలా, ఉప్పు, కారం మళ్ళీ యాడ్ చేసుకొని చికెన్ అయితే కంప్లీట్ చేసాం. చికెన్ రెసిపీని మా కడప కింగ్ క్వాలిటీ చెక్ చేసి
సూపర్.
ఇలా ఓకే చేసిన తర్వాత చికెన్ అయితే కంప్లీట్ చేసాం. చికెన్ అయితే రెడీ అయ్యింది. చికెన్తో పాటుగా తినడానికి ఏదో ఒకటి కావాలిగా, సో అందుకనే బగారా రైస్ ప్లాన్ చేసుకున్నాం. బగారా రైస్ కోసం అని చెప్పి మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఒక బగోన్ తీసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా ఆయిల్ వేసి ఫ్రై చేసాం. ఫైనల్గా ఒలిచి పెట్టుకున్న మటర్ కూడా దాంట్లో వేసి కలిపేసుకున్నాం.
ఉన్నాయి ఇంకేమైనా ఉన్నాయా?
మొత్తం ఫ్రై అయ్యాక దాంట్లో వాటర్ వేసుకున్నాం.
తిందా పూల కిరణ్ పంట మంచిగా పెట్టు. అరే వాటర్ దాంట్లో వాటర్ పోసేయండి.
ఎసరు మరిగేంత టైంలో రైస్ని కూడా మంచిగా క్లీన్ చేసి నానబెట్టుకున్నాం.
అది ఏం దాని ఇప్పుడు దాని మీద ఏం పెడతలేం కదా. వాటర్ తీసుకురావాలి ఎవరైనా.
ఇలా అంతా కలిసి సరదాగా సెటైర్లు వేసుకుంటూ టైం అయితే గడిపేసాం. ఫైనల్గా కడిగి పెట్టుకున్న రైస్ని మరిగిన ఎసరులో మంచిగా పోసేసాం. సరిపడంత సాల్ట్ వేసి మంచిగా కలిపేసి దాన్ని మూత పెట్టేసి చుట్టుపక్కల ఉన్న ఎండిన కట్టెలు తీసుకొచ్చి విరగ్గొట్టి మంచిగా సన్నని అగ్గిపైన బగారా రైస్ మొత్తం ఉడకబెట్టాం. మా మందుబాబులు అయితే మందు స్టఫింగ్ కోసం అని చెప్పి స్వీట్ కార్న్లో ఉప్పు, కారం, లెమన్ వేసి రెడీ చేసుకున్నారు. ఫైనల్గా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. అంతా సెట్ చేసుకుని భోజనాలకు అయితే సిట్టింగ్ వేసేసాం. ఈ గ్యాప్లో నేనైతే జొన్న కంకులు కాల్చుకున్నా. ఈ నాన్ వెజ్ తినే గోలలో వెజ్ తినే వాళ్ళు కూడా ఒక ఇద్దరు ఉంటే వాళ్ళకి కూడా కర్రీ రెడీ చేసి పెట్టాం. ఫైనల్గా వీటన్నిటిని కలిపి టేస్ట్ చూసి ఒక పట్టు అయితే పట్టేసాం. లొకేషన్కి టేస్ట్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యి ఫుడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫైనల్గా అంతా కలిసి భోజనాలు చేసి మంచిగా జాలీగా గడిపేశాం. ఇప్పుడు మొదలైంది అసలైన పోరాటం. తిన్నవన్నీ మళ్ళీ తోముకోవాలిగా. వండేటప్పుడు తినేటప్పుడు ఉన్న సుఖం తోమేటప్పుడు ఉండదు. ఏదో ఒకటి చేసి కింద మీద పడి పక్కనున్న చెరువులో వంటకు తీసుకొచ్చిన సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ గుడారాలు లేపేసి ఎవరి గమ్యాలకు వారు యాజ్ యూజువల్గా ఇంటికి వెళ్ళిపోయాం. ఫైనల్గా అనుకున్న దానికన్నా ఎక్కువగానే సండేని స్పెషల్గా స్పెండ్ చేసి రిటర్న్ బ్యాక్ ఇంటికి వచ్చేసాం. ఇక్కడ వరకు నా వీడియో చూసారంటే నా కంటెంట్ డెఫినెట్గా మీకు ఎంటర్టైన్ చేస్తుందని నమ్ముతున్నా. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అంతా మీరు చూసాక మీ ఫ్రెండ్స్తో కానీ కొలీగ్స్తో కానీ ఇలాంటి పార్టీ ఎప్పుడైనా జరుపుకునేది మీకు గుర్తొచ్చే ఉంటాయి. ఇలాంటి మూమెంట్స్ ఏమైనా మీకు గుర్తొచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి.